విద్యుత్ సబ్ స్టేషన్ ను ప్రారంభించిన ఆమంచి. బాపట్ల జిల్లా మార్టూరులో 2.5 కోట్లతో నూతనంగా నిర్మించిన 33/11 కెవి విద్యుత్ సబ్ స్టేషన్ ను పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇంచార్జి ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. గతంలో లో వోల్టేజీ సమస్యతో ఇబ్బంది పడుతున్న గృహ వినియోగదారులు, పరిశ్రమలకు ఇక నుంచి నాణ్యమైన విద్యుత్ సరఫరా జరుగుతుందని ఆమంచి కృష్ణమోహన్ అన్నారు. అన్ని మున్సిపాలిటీ అర్హతలు ఉన్న మార్టూరులో ప్రత్యేక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
అముం మనిషాన సర్వం మనిషాన సత్యం.
ఆఫీసర్స్, సిబ్బంది మరియు
చాలా సంతోషం. చాలా ప్రైమ్ ఏరియాలో ఈ సబ్ స్టేషన్ని మనం ఏర్పాటు చేసుకోవటం. జనరల్గా మార్టూరు పేరుకి గ్రామ పంచాయతీయే కానీ ఆల్మోస్ట్ ఒక మున్సిపాలిటీకి ఉండాల్సినటువంటి అన్ని అర్హతలు మార్టూరుకు ఉన్నాయి. ఇది ఒక రకంగా వెల్ కంటెంట్స్ ఏరియా. మార్టూరులో మంచి అగ్రికల్చర్ ఫర్టైల్ ల్యాండ్ ఉంది. ఎన్ఎస్పి ద్వారా వాటర్ అవైలబిలిటీ ఉంది. ఒక 50-60 అడుగులు డెప్త్కి వెళ్తే గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. అలానే రెండు నేషనల్ హైవేస్కి మధ్యలో ఉంటుంది. అంటే మన పాత మద్రాసు హైవే వచ్చి పడవర కొంచెం దూరంగా ఉన్న ఒక 10 కిలోమీటర్ల లోపే ఉంటుంది అది. ఈ NH 16 అయితే మన విలేజ్ మధ్యలో నుంచి వెళ్తుంది. ఇలా ఇటు పరిశ్రమలకు కానీ, అగ్రికల్చర్కి కానీ, నీటికి మించి వర్షం కురిసి గంట తర్వాత, ఎందుకంటే ఇది మీద ఉన్నటువంటి గ్రామం, ప్రాంతం. ఇలా బహుముఖి అన్ని రకాలైనటువంటి అర్హతలు కలిగినటువంటి ప్రాంతం. దీన్ని మనం అటు ప్రభుత్వం వైపు నుంచి కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ, వివిధ రకాల వ్యవస్థలు, రాజకీయ పార్టీలు ఎంత సక్రమమైనటువంటి రీతిలో ఆలోచించి ఈ ప్రాంతం గురించి ఆ రిలేటెడ్ వర్క్స్ని టేకప్ చేస్తే అంత మంచి గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో మినరల్స్ ఉండొచ్చు, రోడ్ కనెక్టివిటీ.